రాష్ట్ర ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి బాధ్యతలు చేపట్టిన నేపథ్యంలో vemulawada రాజన్నకు రేవంత్ రెడ్డి టీం ముఖ్య సభ్యుడు ఈశ్వర్ తన మొక్కు చెల్లించుకున్నారు. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయితే కరీంనగర్ నుంచి vemulawada వరకు కాలినడకన వచ్చి రాజన్న దర్శనం చేసుకుంటానని పాదయాత్ర సమయంలో ఈశ్వర్ మొక్కుకున్నారు. అనుకున్నట్టుగానే స్వామివారి ఆశీస్సులు, ప్రజల మద్దతుతో రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఈ నేపథ్యంలో కరీంనగర్ నుంచి vemulawada వరకు దాదాపు నలభై కిలోమీటర్లు ఈశ్వర్ కాలినడకన వెళ్లి శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని దర్శించుకుని మొక్కు చెల్లించుకున్నారు.
నా ఇటు చూడరు ఒకసారి. ఒకసారి ఇటు చూడండి అయ్యగారు, ఒక్క నిమిషం అట్నే ఉండుర్రి.